ఓపికకు మారుపేరు యాకోబు కుటుంబం, త్యాగానికి మారుపేరు నయోమి కుటుంబం. ఇప్పుడు చెప్పబోయే మాట సమర్పణకు మారుపేరు. ఇందాకేమో ఒక్క పేరే చెప్పాను, కొర్నేలు పేరు చెప్పా. కొర్నేలు భార్య పేరు చెప్పామా? చెప్పామా సార్? చెప్పడానికి బైబిల్లో లేదుగా కదా. భార్య కూడా భక్తి కలిగి తన ఇంటి వారితో కూడా అని రాస్తుంది. కొర్నేలు కుటుంబం గురించి చెప్పాం, అబ్రహాము కుటుంబం గురించి చెప్పాం, ఇస్సాకు, యాకోబు, నయోమి కుటుంబం గురించి చెప్పాం. ఇప్పుడు నేను చెప్పబోయే కుటుంబం భర్త పేరు చెప్పి భార్య పేరు చెప్పకుండా ఉండలేం, భార్య పేరు చెప్పి భర్త పేరు చెప్పకుండా ఉండలేం. ఒక్కరి పేరు చెప్తే గనక ఎవరురా మనిషి బైబిల్లో నాకు కనపడలేదే అన్నట్టు ఉంటారు. ఎవరు ఆ భార్య భర్తలు చెప్పండి? అది అకులా ప్రిస్కిల్ల. బైబిల్ అంతటిలో ఆరు పర్యాయాలు వాళ్ళ పేరు రాయబడింది.